హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజు అయితే వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే నేను బంగాళదుంపలు, టమాటాలు, క్యారెట్, 2 పెద్ద ఉల్లిపాయలు, 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని తాలింపు వేసేసుకొని, తాలింపులోనేమో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకొని ముక్కలు అయితే వేసుకున్నాను. అవి అయితే వేగుతున్నాయి. దీనికోసం రైస్ అయితే కడిగి పెట్టేసాను. వాటర్ కూడా పక్కన మరిగించుకుంటున్నాను. ఎంత కావాలో అంత కొలుచుకొని మరిగించుకుంటున్నాను అనమాట. ఈ వేగిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా నూరి పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తాను. వేసి ఇంకా ఈ కొంచెం వేగిన తర్వాత అది కూడా వేస్తే ముక్కలతో పాటు వేగితే పచ్చివాసన అంతా పోతుంది. తర్వాత ఇంకా బియ్యం వేసుకొని ఫ్రై చేసుకొని ఒక నిమిషం కలుపుకొని వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడైతే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నాము. ఈ పచ్చివాసన బాగా పోయే వరకు ఫ్రై చేసుకుంటేనే ఈ పలావ్ టేస్ట్ వస్తుంది అనమాట. ఇవన్నీ వేగిన తర్వాత బియ్యం అయితే వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నా, మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. చాలా బాగుంది, చాలా బాగుంటది అనమాట. ఏ రైస్ అయినా వేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ వేరే ఉన్నా కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బఠానీలు వేసుకోవచ్చు. ఇందులో బఠానీలు కూడా వేసుకుంటే చాలా బాగుంది. నేనైతే వేయలేదు, అవి నానబెట్టలేదు, మర్చిపోయాను నేను. అయితే వేగిపోయింది చాలా వాటికి. ఇప్పుడైతే బియ్యం అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా ఫ్రై చేసుకోవడమే. ఫ్రై చేసుకొని వాటర్ అయితే పోసుకోవాలి. మరిగిపోయింది, ఆఫ్ చేసేసాను స్టవ్. ఈ ముక్కలు ఏగటమే లేట్ అనమాట. ఇలా పక్కన అయితే వాటర్ మరిగించుకుంటే రైస్ తొందరగా నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. పొద్దున్నే లంచ్ బాక్సెస్ లోకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే రైస్ కూడా వేసేసుకున్నాను, కలిపేసుకుంటున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన విధంగా సింపుల్గా ఈజీగా ఉంటది. లంచ్ బాక్సెస్లోకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పిక్నిక్కి అలాంటప్పుడు కూడా తీసుకెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది.
బయట వర్షాలు అవి పడుతున్నాయి కాబట్టి వర్షంలో ఇలా వేడివేడిగా వెజిటేబుల్ రైస్ చేసుకున్నామంటే ఇంట్లోకి పెరుగు చట్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంది. చికెన్ అయినా కూడా వేసుకొని తినొచ్చు. నేనైతే పెరుగు చట్నీ అను ఇది చేశాను, వెజిటేబుల్ పలావ్. చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు కూడా. నేను ఎప్పుడెప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, ఎందుకంటే తొందరగా అయిపోతుంది, లంచ్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉండిద్ది కాబట్టి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలాగా ఎక్కువ సార్లు చేస్తాను నేను. ఇలా కర్రీ వండే పని లేకుండా తొందరగా అయిపోతుంది. వాటర్ కూడా పోసేసుకున్నా. వాటర్ పోసేసుకొని ఇంట్లో అయితే ఇప్పుడు సాల్ట్ వేసేసుకొని తగినంత ఉప్పు, కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నా, గరం మసాలా కూడా వేసేసుకున్నా అనమాట. వేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా ఉడికిపోతుంది తొందరగానే. మరిగిన నీళ్ళు కాబట్టి తొందరగా ఉడకబట్టిద్ది. ఫుల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫుల్ పెట్టుకొని అది ఉడకబట్టిన తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. తొందరగానే ఒక 10 నిమిషాల్లో పావు గంటలో చేసేసుకోవచ్చు. ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే గరం మసాలా ఇవన్నీ రెడీగానే ఉంటాయి కాబట్టి మూత అయితే పెట్టుకున్నా. ఇది ఇలాగైతే ఉడికి పట్టింది, అయిపోవచ్చింది. చాలా వాటికి కొద్దిగా నీరు ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. బాస్మతి రైస్తో చేశాను కదా, చూసారా. ఇంకా నేను కొన్ని వీడియో క్లిప్పింగ్ తీయటం మర్చిపోయాను అనమాట. చేశాను ఇదిగోండి పొడి పొడిలాడతా బాగుంది. అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను పెట్టుకున్నాను. అయినా కానీ చూడండి కొద్దిగా కూడా కొద్దిగా అంటే అడుగు అంటకుండా చాలా బాగా వచ్చింది. ఇలా పెరుగు చట్నీతో ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకొని తింటుంటే వాసనలో చాలా బాగుంది. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.